ఇదిగో దెల్పెద చూడు ఇల సత్యముగను మొదలను తుదలను ముందు కన్గొనుము నల్దిక్కులావల నడుమను క్రింద.
నదిగో నీ మీద నీ క్రింద సర్వజగమూల కిదిగో మీద నడుమను క్రింద మొదలు నీలేనిప్పుడు తుదనేమి గలదో చూడు నిదురా కాలమునందు నిత్యమే ఎగుదు నీవు నదిగో నీ మీద నీ క్రింద సర్వజగమూల కిదిగో మీద నడుమాను క్రింద.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూపశక్తి ద్వయ నిరహసకంబైన శుద్ధ నిగుణతత్వ ద్విపదార్థ దరువుల యందు ఈరోజు మనం నూట మూడవ ద్విపదార్థం పరిపూర్ణ లక్షణం మదీయ గురుదేవుని హృత్పీఠము మీద అధిష్ఠింపచేసుకుని దీనిలో ఈ ద్విపదార్థంలో బాలరామ పండితులు పరిపూర్ణ సంజ్ఞను అను అనుగ్రహిస్తూ ఉన్నారు మనకు. అయితే ఇది ద్విపదార్థ రూపంలోనూ మాటల రూపంలోనూ మనకు అందజేశారు. కానీ మనం మన గురువుగారు మనకు తెలియచేసినటువంటి, తెలియపరచినటువంటి, ముడి విప్పినటువంటి, గుట్టును రట్టు చేసినటువంటి అతి రహస్యాన్ని బట్టబయలు చేసేటువంటి సూచనను దీనిలో అందజేస్తూ ఉన్నారు బాలరామ పండితులు. నాయన శిష్య, ఇదిగో దెల్ పెదజూడు ఇల సత్యముగను మొదలను తుదలను ముందు కనుగొనుము నల్దిక్కులావల నడుమను క్రింద. శిష్య దర్శించు నాయన, చెబుతూ ఉన్నాను, తెలియజేస్తూ ఉన్నాను, తెలియపరుస్తూ ఉన్నాను. ఈ ధరణిలో ఇలాంటి మర్మాన్ని ఎవరూ చెప్పలేరయ్యా. సత్యముగను మదీయ గురుదేవుని పాదముల మీద ఆన ఉంచి మరీ చెప్తున్నాను శిష్య. మొదలను తుదలను ముందు కనుగొనుము. చూడు నాయన, మొదలు చూడు, తుదా చూడు, ఇదంతా చూడవలసినదే. ఇవి గురు దర్శనాలు. ఇవి మొదలు ఏదో చూడు, అలానే తుదా చూడు. దానిని ముందు నా చూపుతో కనుగొను. నల్దిక్కులావల ఒక పర్యాయం నాలుగు దిక్కులను ఆవల, నాలుగు దిక్కులకు ఆవల ఏది ఉన్నదో నీవు ఒక మితి లోపల దిక్కులు కలిగినటువంటి దానిలో ఉండి దిక్కులకు ఆవల చూసేటువంటి భావనను నీవు పొందాలి శిష్య. అలా నలు దిక్కులకు ఆవల, నలుదిక్కులకు నడుమ కూడా. నలుదిక్కులకు నడుమన ఏమున్నాయి? పూర్వమునకు అలానే దక్షిణమునకు మధ్య ఆగ్నేయం. ఈ విధముగా నలుదిక్కులకు నడుమన ఏ దిక్కులైతే ఉన్నావో ఈ అష్టదిక్కులను ఇక క్రింద, దేని క్రింద? నీ ఉన్నదాని క్రింద శిష్య. అదిగో నీ మీద నీ క్రింద సర్వ జగమూల కిదిగో మీద నడుమను క్రింద. ఇది ఈ గురు సూచన. వారి గురుదేవులైనటువంటి నాగమార్యుల వారి దగ్గర అందినటువంటి సూచనను యథాతథంగా అక్షరబద్ధం చేశారు ఇక్కడ బాలరామ పండితులు. అదిగో నీ మీద నీ క్రింద సర్వజగములా అదే ఉన్నది. భూచరములు కానీ, కేచరములు కానీ, జలచరములు కానీ, అలానే సృష్టి స్థితి లయములు కానీ, దేనిలో అయినా సరే ఈ త్రిపుటులు మీరి త్రిపుటులలో కూడా ఉన్నది అదే. ఇదిగో మీద నడుమను క్రింద. నువ్వు దేన్నైనా చూసుకో శిష్య, దాని మీద ఏది ఉన్నదో, దాని క్రింద ఏది ఉన్నదో, దాని నడుమ ఏది ఉన్నదో అది అంతా బట్టబయలై ఉన్నది శిష్య. అయితే దృశ్యరూపమైనటువంటిది ఏదైతే ఉన్నదో నీకు త్రిపుటికి గోచరించేటువంటిది, నీకు ద్విపుటికి అందేటువంటి దాన్ని మీరినటువంటి విధానాన్ని చూసే చూపు నేర్పుతో చూడు శిష్య. శిష్య, మొదలు నీలేమిప్పుడు తుదానేమి గలదో చూడు. మొదలు నీలేమి ఇప్పుడు తుద ఏమి గలదో చూడు. ఉన్నదా? నిన్ననే తెర ఏనాడైతే తొలగిపోతూ ఉన్నదో ఉన్నదా? ఏమీ లేదు శిష్య. మొదలు నీలేమిప్పుడు తుద ఏమీ గలదో చూడు, ఏమీ లేదు శిష్య. నిదురాకాలమునందు నిత్యమే ఎగుదు వీవు. నిదురకాలమైనటువంటి సదా సుషుప్తావస్థస్తే ఏమున్నది అక్కడ? సుషుప్తిలో ఏమున్నది? ఏమీ లేదు, ఏమీ ఎరుక లేదు. ఏమీ లేనటువంటిది ఎలా ఎరగగలవు? సుషుప్తిలో నిన్ను నీవు ఎరగగలవా? తద్విధానంగానే నిదుర కాలంలో ఎలా ఉన్నావు నువ్వు? నిత్యమై ఉన్నావు. నిత్యానిత్యములు మీరినటువంటి నిత్యమై ఉన్నావు. అలా అవుతావు నువ్వు. నేను తెలియజేసేటువంటి విధానంగా ఒక్కసారి చూడు. ముందు మొదలు తుదా ముందు చూడు. నాలుగు దిక్కులా ఆవలా నడుమా చూడు. పరిపూర్ణ అచల ధ్యానం ఇది. నీ మీద నీ క్రింద చూడు. సర్వ జగములకు మీద నడుమ క్రింద చూడు. మొదలు నీ లేమిని చూడు, నీ లేనితనాన్ని, ఏమీ లేనిది మొదలు. తుదను ఏమన్నా ఉన్నదా? తుదా ఏమీ లేదు. అయితే ఇది ఎలా నిదుర కాలమందు ఎలా సుషుప్తిలో ఉన్నావో, ఏమీ లేక ఏమీ కాక ఎలా ఉన్నావో తద్విధానంగా ఉండేటువంటి స్థితిని నీవు పొందుతావు. ఇది పరిపూర్ణ లక్షణమని మనకు బాలరాం పండితులు వారు చక్కగా తెలియజేశారు. తరువాయి పదార్థాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.